గత నెల ఆరవ తారీఖున పిఎంపాలెం ఆర్హెచ్ కాలనీలో జరిగిన భారీ దొంగతనంలో ముగ్గురు నిందితులను గుర్తించి పూర్తి చోరీ సొత్తు స్వాధీనం చేసుకుని అరెస్ట్ చేశారు. మధురవాడ క్రైమ్ స్టేషన్లో ఈ విషయమై గురువారం విలేకరుల సమావేశంలో క్రైమ్ ఏసీపీ ఏ వెంకట్రావు వివరాలు వెల్లడించారు.
ఫ్లాష్ ఆన్ అవుతుంది, ఫ్లాష్ ఆపండి.
ఇది ఈరోజు ఒక ఇంపార్టెంట్ ఎక్యూజ్డ్ అనమాట. అతను అతన్ని ఒక గతంలో మాకు కేసు జరిగింది three ninety five by twenty త్రీలో ఒక ఎంఓ లాక్ వన్ ఈ ఆర్హెచ్ కాలనీలో జరగడం జరిగింది. దీంట్లో సుమారు పద్దెనిమిది తులాలు గోల్డ్ను ఇరవై తులాలు వెండిపోయింది గతంలో. ఇందులో యాక్చువల్గా ముగ్గురు ముద్దాయిలు ఉన్నారు. ముగ్గురు ముద్దాయిల్లో గతంలో ఇద్దరు ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగింది. అంటే గతంలోనే ఏంటంటే మనం కోరాడ కరుణ్ కుమార్ అని చెప్పి వాడిని అరెస్ట్ చేయడం జరిగింది. కోరాడ కరుణ్ కుమార్ పదిహేడు ఎనిమిది ఇరవై నాలుగుని వీడు అరెస్ట్ అయ్యాడు అన్నమాట, కోరాడ కరుణ్ కుమార్.
చూడండి,
ఇంకొకటి పేరు అంటే రాయొద్దు, అది జోనల్ వస్తాడు ధనాల చరణ్ అని. వీళ్ళిద్దరూ అప్పుడు మనకు దొరకడం జరిగింది. దొరికిన తర్వాత వాళ్ళు చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, అన్ని చెప్పారు. అట్ the same టైంకి ఏం జరిగిందంటే దీని అంతటికి హెడ్ అప్పటికి అరెస్ట్ అయిపోయి ఉన్నాడు వేరే కేసులో. అది ఎలా అంటే లాండ్ ఆర్డర్ కేసు అనమాట. ఇది ఒక రేప్ కేసులో అటెంప్ట్ మర్డర్ కదా, అటెంప్ట్ మర్డర్ కేసు అనమాట. ఇది మన కిందనే పిఎంపాలెంకి పిఎస్ కేసులో రెండు ఏడు ఇరవై నాలుగున అతను జైలుకి వెళ్ళిపోవడం జరిగింది ఆల్రెడీ కేసులో
ఇప్పుడు నెంబర్ వన్ అండి, వన్
నెంబర్ వన్. అతను ఏంటంటే ఆ టైంకి ఇది అఫెన్స్ చేసి దాని తర్వాత లాండ్ ఆర్డర్ కేసులో ఎక్స్పోజ్ కాబట్టి దాంట్లో అరెస్ట్ చూపించింది. మనకు వీడి గురించి తెలిసినా కూడా ఆ మిగతా ఇద్దరు నేరస్తులు చెప్పినా మనం వెయిట్ చేసాం ఎవరికి తెలియకుండా. వీడు రిలీజ్ అయిపోయిన తర్వాత, వీడు బెయిల్ మీద రిలీజ్ అయిన తర్వాత ఎస్ఐ అండ్ ఇన్స్పెక్టర్ క్యాచ్ చేసి వాడిని ఇంట్రాగేట్ చేస్తే ఇప్పుడు మొత్తం ఇంతకు ముందు జరిగిన నేరం సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా ఇవ్వడం, దానికి సంబంధించి కొంత విజయనగరంలోని కొంత సబ్బవరంలో కూడా ఫ్రెండ్స్ ద్వారా పెట్టాడు అన్నమాట గోల్డ్. అది ఇంటాక్ట్ ప్రాపర్టీ రికవరీ అయిపోయింది. మనం ఏదైతే ఎఫ్ఐఆర్ కట్టామో పద్దెనిమిది తులాలు గోల్డ్, ఒక ఇరవై గ్రాముల వెండి రికవర్ అయిపోయింది. ఇందులో ముద్దాయిలు ఇద్దరు కూడా మెయిన్ ముద్దాయిలు ఇద్దరు అరెస్ట్ అయిపోతారు. ఆల్రెడీ అరెస్ట్ ఒకడు, ఇప్పుడు ఒకడు అరెస్ట్ అవుతాడు, ఇంకోటి జోనాలు ఉన్నాడు అనమాట. ఆ జోనాల్ని మనం హోముకి పంపిస్తాం. మన అరెస్ట్ చేయాలి ముగ్గురు ముగ్గురు ముగ్గురులో ఒకడు ఆల్రెడీ అరెస్ట్ అయ్యాడండి, ఇప్పుడు ఒకడు అరెస్ట్ అవుతాడండి.
మొత్తం మొత్తం నలుగురు అండి అయితే. కిరణ్ కుమార్,
అదే ఏ వన్ పేరు చెప్పాను కదా, ఏ వన్ వాడి పేరు గర్భాన ఆనంద్, వీడు ఇప్పుడు అరెస్ట్ అవుతాడు.
కరుణ్ కుమార్ గారు, కరుణ్ కుమార్.
జోనల్ని మనం ఏంటంటే హోముకి పంపిస్తాం. అయితే ఈ గర్భాన ఆనందం మీద ఇంతకు ముందు ఏదైతే లాండ్ ఆర్డర్ కేసు ఉందో ఆ కేసు ఉంది, ఈ తప్పు కేసు ఉంది. అదే జోనల్ మీద కూడా ఇంతకు ముందు ఆల్రెడీ ఒక డెకాయిటీ కేసులో కూడా వీడికి హోమ్కి పంపించారు, పదిహేడు సంవత్సరాల కుర్రోడు. అది కూడా వాడు హోమ్లో పదమూడు ఏడు ఇరవై నాలుగున ఆర్లో పిఎస్ కేసులో వాడికి ఆల్రెడీ జోనల్ కేసులో వాడు హోమ్కి వెళ్ళాడు. కనుక మళ్ళీ హోమే, సెవెంటీన్ ఇయర్స్ కాబట్టి మళ్ళీ హోమ్కి.
నిరంతర వార్తా కొరకు వీక్షిస్తూనే ఉండండి మీ మా V S T news. Please like, share and subscribe.